అక్రిడిటేషన్తో సంబంధం లేకుండా జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డులను ప్రభుత్వం అందించనుందని టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ ప్రకటించారు. Telangana Union of Working Journalist I J U అనుబంధం కరీంనగర్ జిల్లా సర్వసభ్య సమావేశం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో శ్రీ తాపాల లక్ష్మీనరసింహస్వామి ఆలయ ఆవరణలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. జర్నలిస్టులకు హెల్త్ కార్డులు మంజూరు చేయాలని కోరారు. పదవీ విరమణ పొందిన జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలన్నారు. అలాగే నివేశన స్థలాలను మంజూరు చేయాలని కోరారు.
మనకు భారతదేశంలో ఒక గొడుగు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అంబ్రెల్లా ఉంది. ఆ గొడుగు కింద ఉన్న రాష్ట్రాలు అన్ని ప్రొటెక్షన్ మనకు, మనం కూడా ఆ గొడుగు కింద టీయూడబ్ల్యూజే కూడా వెళ్తుంది. అంటే టీయూడబ్ల్యూజే గొడుగు కింద వెళ్తుందేమంటే ఇవాళ గల్లీలో ఒక గల్లీలో ఏమన్నా జరిగితే జర్నలిస్ట్ కి ఢిల్లీ దాకా గొంతు వినిపించే ఒక బ్యానర్ మనకు ఢిల్లీలో ఉంది మిత్రులారా. అందుకే మీరు గమనించారు, మన గత గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ తెలంగాణలో రెండు వందల మంది జర్నలిస్టులు నేల కొరికిండ్రు, చచ్చిపోయారు, అకాల మరణాలు చెంది వాళ్ళకి హెల్త్ కార్డులు లేవు అని చెప్పి మనం ఆందోళన ఎక్కడ చేశాం? ఇవాళ మండల కేంద్రం మండల కేంద్రం నుండి మొదలు పెడితే మనం చివరికి జంతర్ మంతర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ధర్నా చేసేసి మొత్తం అక్కడ ఉపరాష్ట్రపతిని కలిసి మన సంఘం గర్వంగా మెమోరాండం ఇచ్చింది. ప్రతి ఒక్కరికి మాకు నష్టపరిహారం ఐదు లక్షలు ఇవ్వాల్సిందే అని చెప్పి మనం డిమాండ్ చేసాం. మిత్రులారా, జెండా పట్టుకొని తిరుగుతున్న వాళ్ళు కరీంనగర్ జిల్లాలో ఈ యూనియన్ తో నడుస్తున్నారు కనుక మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, దుకాణం అనగానే ఏదో తూతు మంత్రంగా పెట్టి షట్టర్ వేసే దుకాణం కాదు, ఇది చట్టబద్ధత ఉన్నటువంటి సంస్థ మనది. లేబర్ డిపార్ట్మెంట్ కి అంటే ఒక కార్మిక సంఘం కార్మిక నియమాలను అనుసరించే విధానాలతో ఇవాళ మన సంఘం లేబర్ డిపార్ట్మెంట్ లో నమోదైనటువంటి సంఘం. ప్రతి సంవత్సరం ఆడిట్ రిపోర్ట్, అట్లాగే మన సభ్యత్వాల మీద ఆడిట్ చేయించుకోవడం, సభ్యత్వాల సేకరణ చేయడం, అంటే ఒక నిర్మాణాత్మకమైనటువంటి అంశాన్ని లేబర్ డిపార్ట్మెంట్ లో రికార్డ్ చేసినటువంటి ఘనత మన సంఘానికి ఉందనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. గర్వంగా చెప్పుకోవాలి ఆ మాటని. లేబర్ డిపార్ట్మెంట్ వెళ్ళండి, ఇవాళ అన్ని వేల మంది ఎందుకు వస్తున్నారు, మరి ఇంతమంది వచ్చారు. గతంలో మీకు తెలుసు, గత ప్రభుత్వం తెలంగాణ విభజన తర్వాత ఈ సంఘాన్ని మనం కొంచెం పక్కన పెట్టాలి, ఇంకో సంఘాన్ని ఇక్కడ మనం ఆవిర్భవించాలి, ఇంకో సంఘాన్ని మనం ఎంకరేజ్ చేయాలని ఎన్ని కథలు పడ్డారు, ఎంత మనల్ని నిర్భ మనల్ని అణగదొక్కే ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడ మన సంఘం అణగిదొక్క వేయబడలే. వాళ్ళను అణగదొక్కింది మన సంఘం, వాళ్ళను అణచివేసింది. ఎందుకు అంటే ఈ సంఘానికి ఒక సిద్ధాంతం ఉంది, ఈ సంఘంలో పనిచేసే నాయకత్వాలకి ఒక చిత్తశుద్ధి ఉంది, నిస్వార్థ భావజాలం ఉంది కనుకనే ఆ సంఘం నిలబడగలుగుతుంది. ఇవాళ ఇప్పుడు కాదు, భవిష్యత్తులో ఇంకా వందేళ్ళైనా చెక్కు చెదరని ఆర్గనైజేషన్ రాష్ట్రంలో మిగిలింది కేవలం టీయూడబ్ల్యూజే మాత్రమేనది మనం మర్చిపోదు మిత్రులారా.